सब साफ करो. बाबा का पादुका लेके गया.
उधर ही जा. उधर लगा दिए थे, उधर लग जाके इधर से उठा के उधर ले जाके खोल के उधर उठा के। इसी से तोड़ा है।
क्या किससे तोड़ा, क्या मालूम?
उधर नहीं था। दिया हुआ।
कल अच्छा था क्या लेकिन?
कल अच्छा था। नहीं टूटता, वो मजबूत है, हाथ से नहीं टूटता।
नहीं, मजबूत नहीं हो, वो तो बोल रहे हैं मजबूत उससे वो नहीं।
इसी से तोड़ा।
इसमें से पैसा तो 1000 निकल जाता ना, इसमें से नहीं खुला तो भी ऐसे खाली लुंडका दिया, वो कुछ नीचे गिरते ही पैसा सब बद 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 ये क्या आता ना, चांदी का सामान रहता है।
हाँ, गिर गया होगा।
बाबा के पादुका, उसके नीचे वाला ताट भी चांदी का था। तीर्थ बांटने का जो लोटी था वो भी चांदी का है। वो पादुका रहते उसका गुड़ा बोलते तो उसको वो भी लेके गया।
ఓం సాయిరామ్. నిన్న రాత్రి సుమారు 2:40 టైంలో ఒక వ్యక్తి వచ్చేసి వెనకాల డోర్ ఉంది ఒకటి బాబా వెనకాల బ్యాక్ సైడ్లో, ఆ డోర్ బ్రేక్ చేసేసి లోపలికి వచ్చేసి ఇక్కడ గల్లా ఉంటుంది మా టేబుల్ పైన, ఆ గల్లాని డ్యామేజ్ చేసి ఉన్న డబ్బులు తీసుకెళ్ళాడు. అలాగే మరి చటగోపురం మరియు ఒక పాదం, ఎండి ప్లేటు, చిన్న చిన్న వస్తువులు అన్నీ కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. తర్వాత పొద్దున్న మార్నింగ్ 5 o'clock మా పంతులు గారు వచ్చేసి ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ డ్యామేజ్ అయింది ఇట్లా అని చెప్తే నేను అప్పుడే ఇక్కడ అందుబాటులో ఉంటే అప్పుడు వచ్చి పైకి వచ్చి పిఎస్కి వెళ్ళిన, పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చెప్పేసి వచ్చేసిన. దాని తర్వాత ఎస్ఐ వచ్చిండు, మరియు క్యూ టీమ్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఫింగర్ ప్రింట్స్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఫర్దర్ మళ్ళీ ఇప్పుడు 9:30కి అట్లా పిఎస్కి రమ్మన్నారు కంప్లైంట్ చేయడానికే. పోయి కంప్లైంట్ ఇస్తా. గతంలో కూడా ఇప్పటికీ 3 టైమ్స్ జరిగింది ఇక్కడ దొంగతనము. కిందలా ఒకసారి భక్తులు వచ్చేసి నైట్లో నిద్ర చేయడానికి వస్తారు ఇంట్లో చనిపోయినప్పుడు. ఆ టైంలో కూడా బయట పండుకుంటే ఒక వ్యక్తి వచ్చేసి వాళ్ళ పట్టగొలుసులు వాళ్ళ ఫోన్ను తీసుకోవడం జరిగింది. అప్పుడు బి కంప్లైంట్ ఇచ్చినాము. మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి మా లోపల అల్లా మా గోశాల ఉంది, గోశాల దగ్గర బీఆర్ వాళ్ళు పనిచేస్తారు వాళ్ళు. ఆ అబ్బాయిది ఒక ఫోను వాళ్ళ డబ్బులు కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. అప్పుడు బి కంప్లైంట్ ఇచ్చాము, సీసీ ఫుటేజ్ కూడా ఇచ్చినాము అప్పుడు. మరి ఇప్పటివరకు ఎలాంటి మరి రెస్పాన్స్ రాలేదు. మరి ఇప్పుడు జరిగింది. మళ్ళీ నెక్స్ట్ టైం జరగకుండా పోలీసు వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుచున్నాం. ఓం సాయిరామ్.
దొంగతనం ఇంచుమించు ఒక క్యాష్ వచ్చి 10,000 దాకా ఉంటుంది. ఒక కిలో నుంచి కిలో దాకా వెండిది ఉంటుంది. పాదం, ఒక పాదము, ఒకటి శటగోపురము, ఓ వెండి ప్లేటు, మళ్ళీ తీర్థం ఇటు ఇచ్చేది చెంచాలు అవి ఉండే, అన్నీ కలిసి ఒక కిలో దాకా ఉంటాయి అన్నీ.
ఎందుకు జరుగుతున్నాయి మీ?
అదే ఎందుకు జరుగుతున్నాయి అనేది ఇప్పుడు రెస్పాన్స్ అనేది మేము టెంపుల్ తరపు నుంచి మేము చేసే సీసీ కెమెరాలు కానీ ఇంకేమైనా అంటే కూడా అన్నీ పెట్టడం జరిగింది. మరి పోలీసు వాళ్ళకు కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. మరి వాళ్ళు ఏం చేసినా అనేది ఇక డిపార్ట్మెంట్కి ఎరుకుండాలి. మా తరపు నుంచి ఏం సహకారం ఉన్నా కూడా మేము చేయడానికి రెడీ ఉన్నాము డిపార్ట్మెంట్కు. మా డిపార్ట్మెంటు తొందరగా యాక్షన్ తీసుకొని ఇలాంటి మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పేసి మా టెంపుల్ తరపున కోరుచాను.